భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా doctor B R Ambedkar memorial society A M S ఆధ్వర్యంలో వైజాగ్ అంబేద్కర్ భవన్లో భారతదేశ రాజకీయాలు, రాజ్యాంగ నైతికత, అంబేద్కర్ ఆలోచనలు అనే అంశంపై సదస్సు జరిగింది.
జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సభ్యత్వాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈ సదస్సులో మాజీ కేంద్ర మంత్రి వర్యులు J.D.Seelam IAS ప్రసంగించారు.
అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే వర్ధిల్లాలి మనం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి మనం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మనం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ముందుగా రాజ్యాంగ పీఠికను సభకు హాజరైన వారితో పలికించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాథమిక పాఠశాల నుండే భారత రాజ్యాంగంపై అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమం doctor B R Ambedkar memorial society A M S Visakhapatnam Boddu Kalyanarao, ప్రధాన కార్యదర్శి జేవి ప్రభాకర్, ట్రెజరర్ దాడి సత్యనారాయణ, కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో జరిగింది.
చుట్టూ ఉన్నటువంటి దారుణమైనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి మిగతా దేశాల్లో. శ్రీలంక, పాకిస్తాన్, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్ రాజ్యాంగాలు లేక, సరైన రాజ్యాంగం లేక వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. రాజ్యాంగం జీవించి ఉన్నది. రాజ్యాంగాన్ని నిలిపే హక్కులను, రాజ్యాంగ విలువలను కాపాడేటువంటి కోర్టులు ఉన్నాయి. ఇవి రెండు మనకు ప్రధానమైనటువంటి అంశాలు. రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు చదువుకోవాలి, చదివించాలి, పాఠాలుగా మనం చేర్చాలి. దానికి అందరం కూడా రాజ్యాంగాన్ని మనం నిలుపుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందుకని ఇదే మనకు స్ఫూర్తి. ఈ రోజు ఉన్నటువంటి సామాజిక అంశాలు పరిశీలిస్తే, రాజకీయ అంశాలు పరిశీలిస్తే ఒక రాజ్యాంగం తప్ప మనకు శరణ్యం లేదు. అందరూ కూడా ఏం చేసినా అంబేద్కర్ అని అన్నాడు, మీరు అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడేటప్పుడు సమ్మెలు, గొడవలు, రైళ్లు ఆపటం ఏం చేశారు, ఆపేద్దాం, రాజ్యాంగ పరంగా పోరాడదాం. కాబట్టి మనకు రాజ్యాంగ పరంగా మంచి వాళ్ళని ఎన్నుకుందాం. వాళ్ళు సరైన రీతిలో మనకు ఉపయోగపడేలాగా పీఠికలో ఉన్న అంశాలని, ప్రతి అంశాన్ని చక్కగా చట్టం చేసి సుప్రీంకోర్టు చివాట్లు తినకుండా చేసేటువంటి ఒక మంచి పరిపాలన ఇస్తారని ఆశిద్దాం. దాని కొరకు అందరూ తయారవుదాం. అందుకనే ఈ రాజ్యాంగ చేసినటువంటి మహానుభావులందరినీ, అంబేద్కర్ని ఉన్న ప్రాంతం పాకిస్తాన్లోకి వెళ్ళినప్పుడు చాలా మంది మరి ఎవరు ఈ రాజ్యాంగం రచించే వాళ్ళని కాంగ్రెస్ వాదులు అప్పుడు బ్రిటిష్ వారిని కూడా అడిగారు, మీ దగ్గర ఉన్న ఎక్స్పర్ట్స్ ఎవరిని పంపించండి, మీ దగ్గరే ఉన్నాడు కదా అంబేద్కర్ అని చెప్పి చెప్పారు. సో అంబేద్కర్ is తప్పనిసరిగా లివింగ్ లెజెండ్. రాజ్యాంగం ఎంతో కాలం మనం జీవ ఈ మానవాళి ఉన్నంత కాలం మన రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగం ఉన్నంత కాలం అంబేద్కర్ జీవించే ఉంటాడు. జై అంబేద్కర్, జై Constitution, జై.
ప్రభాకర్ గారు గారు రాజ్యాంగాన్ని సమర్పిస్తూ చెప్పిన మాట ఒకటి మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే, ఇప్పుడు మనం రేపు వైరుధ్యాలతో కూడినటువంటి ఒక రాజకీయాల్లో మనకి సమానత వస్తుంది కానీ సాంఘికంగా మనకు సమానత్వం రాదు. ఎందుకంటే రాజకీయాలకు సంబంధించి ఒక మనిషి ఒక మనిషి ఒక విలువ, ఒక మనిషిని మనిషిగా చూసేటటువంటి ఒక గొప్ప సమాజాన్ని నిర్మించాలని చెప్పి డెబ్బై ఆరు సంవత్సరాలు అయిపోయింది. ఇవాళకి కూడా మన పక్కన ఉన్న మనిషిని మనిషిగా చూసే ప్రపంచం మనకి లేదు. అది దానికి కారణం శ్రీలంక సైలెన్స్ పెట్టండి. ఒక.